అరే అరుంధతి కథల బొమ్మ అది రెండు కథల
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎట్లున్నారు, బాగున్నారా? దయచేసి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే యాగంటికి వెళ్తున్నాం.
సేమ్ సెట్టింగ్ ఆడేసిండు.
దారిలో అరుంధతి కోట కూడా ఉంటుంది.
ఏ ఒరిజినల్ ఇది.
బనగానపల్లి యాగంటి దగ్గర, కర్నూలు దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి మనకు లక్ష్మీ మన ఉమామహేశ్వర స్వామి టెంపుల్ ప్లస్ వెంకటేశ్వర స్వామి మొదటిసారిగా నిలిచిన ప్రదేశం అని చెప్తుంటారు.
ఇది అరుంధతి కోట ఇట్లనే ఆడేసినారు.
ఇది చాలా సినిమాలలో కూడా ఉంటుంది. మేము ఇక్కడికి వెళ్ళినప్పుడు భక్తుల రద్దీ చాలా తక్కువ ఉంది అండి. అప్పుడు మేము దేవుళ్ళని కూడా చాలా జాగ్రత్తగా ఒకసారి మంచిగా దర్శనం జరిగింది మనకు. అయితే ఇక్కడ ఇంకో విశిష్ట ఏంటంటే కోనేరుకు కూడా ఒక విశిష్ట ఉంటుందంట.
సాములు ఒకసారి హాయ్ చెప్పురి.
మళ్ళీ ఇంకొకటి యాగంటిలో బసవన్న కూడా సంవత్సరానికి ఇంత పెరుగుతూ ఉంటాడు అంటాడు కదా, అది ఇక్కడే.
యాగంటికి వచ్చినాము.
ఈ మధ్యకాలంలో ఇక్కడ వచ్చేసి మనకు పుష్ప సినిమా షూటింగ్ కూడా తీసిరన్నమాట. ఇది కర్నూలు జిల్లాలో చాలా పెద్ద క్షేత్రం అండి ఉమామహేశ్వర స్వామి టెంపుల్. చాలా అంటే చాలా పెద్ద గుడి.
అది వెంకటేశ్వర స్వామి దేవస్థానం అది.
మనకు ఎక్కడైనా సరే చాలా సినిమాలలో చూడండి ఈ గుహ కనబడుతుంది. ఆ గుహ లోపల వెంకటేశ్వర స్వామి ఉంటుండు. పుష్ప సినిమాలో కూడా ఒక పూజ సీన్ ఉంటుంది, ఇక్కడే ఉంటుంది అది కూడా. మేము శబరిమల వెళ్ళే ముందు చూసామన్నమాట. అక్కడ ఇక్కడ నీళ్లు చూడండి, ఎక్కడి నుండి వస్తాయో తెలియదు, రాళ్ళలో నుండి వస్తాయి.
ఇక్కడ నీళ్ళు ఎక్కడ వస్తాయో ఎవరికి తెలియదంట. అభిషేకం వాటర్ కూడా ఇక్కడికి వస్తాయి అన్నాడు స్వామి.
చాలా నీట్గా తెల్లగా ఉంటుంది. రూపాయి బిల్లు వేసినా కూడా చాలా చాలా స్పష్టంగా కనబడుతుంది.
స్వామి పో- పోవచ్చా స్వామి లోపలికి దిగొచ్చా?
ఇదే నీరు వెళ్ళి మూడు వందల అరవై ఐదు రోజులు ఎన్ని వచ్చినా సరే మన అక్కడ కోనేరులో కలుస్తాయి అన్నమాట.
ఆహా.
ఇందులో స్నానాలు చేసిన నీళ్లు తాగినా కూడా మనకేమన్నా రోగాలు ఉన్నా కూడా ఒంట్లో నయం కానీ ఏమన్నా కూడా పోతాయి అని చెప్పేసి విశ్వాసం. అందరూ వెళ్ళినప్పుడు మీరు చూడండి, రాళ్ళల్లోకి వెళ్ళి ఎక్కడి నుండి వస్తాయో తెలియదు. పైన కూడా గుట్ట, ఈ గుడి ఒక గుట్ట మీద ఉంటుంది. ఆ గుట్టలో ఇంకొక చిన్న కోనేరు, ఆ కోనేరులోకి వాటర్ వస్తుంది. మేము వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని కిందికి వస్తున్నాం. మీరు ఈ చూడగానే మీరు చెప్పేస్తారు పలానా సినిమాలో ఉంది పలానా దగ్గర అని చెప్పి. చూడండి, చాలా అద్భుతం అంటే చాలా అద్భుతం ఇది టెంపుల్. ఇంకా చాలా చూడదగినవి చాలా ఉన్నాయి కానీ మేము చూడలేదు. మాకు ఇంకోటి ఏంటంటే మేము శబరిమల పోతున్నాం కాబట్టి మాకు టైం లేదని చెప్పేసి మేము చూడలేదు. మా స్వామి చూడండి మంచిగా షార్ట్స్ తీస్తుండు, వీడియోలు తీస్తుండు మా చిన్న స్వామి ఇలా తీస్తారని చెప్పేసి. ఇక్కడ మనకు హైదరాబాద్ నుండి ఎలా వెళ్ళాలంటే మనకు కడప, కర్నూలు ఈ రూట్లో ఉంటుందండి. కర్నూలు నుంచి కడప పోతుంటూ ఉంటుంది. కర్నూలుకి వచ్చిన తర్వాత ట్రైన్ మార్గం అయితే కర్నూలుకి వచ్చిన తర్వాత బనగానపల్లి అని చెప్పేసి బాగుంటాయి బస్సులు.
తీసిన స్వామి.
అక్కడ నుండి యాగంటి కూడా చాలా ఉంటాయి. ఎవరైనా వస్తే మన హైదరాబాద్లో ఒక ట్రిప్పు, ఒక రోజు ట్రిప్పు పొద్దునే వచ్చి సాయంత్రం మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ వెళ్ళిపోవచ్చు.
అవు స్వామి.
కర్నూలులో నుండి అయితే మనకు చాలా ఉంటాయి అన్నమాట. కర్నూలు నుండి మనకు చాలా బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళి రావచ్చు. ఒకసారి మంచిగా ఫ్యామిలీని తీసుకుని పిల్లలను తీసుకుని వెళ్ళి రావచ్చు అండి. చూడండి ఇక్కడ చేపలు కూడా ఎంత నీట్గా ఉన్నాయో, మొత్తం చాలా బాగుంటుంది. ఇక్కడ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తుంటారు. మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. Thank you.